హాయ్ అందరికీ hi. Dress cutting and stitching అండి. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఫస్ట్ నాలుగు మడతలు మడత పెట్టేసుకొని మీరు ఎవరిదైతే కుట్టాలనుకుంటున్నారో ఆ డ్రెస్ తీసుకోండి. సో దాని ప్రకారంగా కొలతలని వేసేసుకోండి. వేసుకొని కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ ఉంచుకోండి. సేమ్ యాజ్ it అలా గీసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని సమానంగా కట్ చేసేయండి. నేను మా పెద్ద పాపకి కుడుతున్నానండి. సో మా పెద్ద పాప సైజు నేను తీసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోండి, అలా అయితే మీకు బాగుంటుంది. సో ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి వీ షేప్ ఇచ్చానండి నేను. వీ షేప్ అంటే అదే పలకల మెడ టైప్ అండి. బ్యాక్ వచ్చేసి రౌండ్ ఇచ్చాను. మీకు ఎంత లెంత్ కావాలనుకుంటే అంత కట్ చేసుకోండి. దాని తర్వాత కింద పార్ట్ యాక్చువల్లీ చిన్నదైపోయింది కదండి, సో అందుకని నేను కొంచెం పొడవుగా పెట్టుకుంటున్నాను మా పాపకి. నార్మల్గా జస్ట్ ఫోర్ మడతల మీద కట్ చేసేయండి. దాని తర్వాత లైనింగ్ వేసుకొని సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి. కాకపోతే క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి, ఎక్స్ట్రా ఉంటేనే కుర్చీలు అనేవి బాగా వస్తాయి. ఎంత దగ్గర తక్కువే ఉంది కాబట్టి నేను సో అడ్జస్ట్ చేసి కుట్టేద్దామని ఇంకా దాంతోనే అడ్జస్ట్ చేసి కుట్టేస్తున్నానండి. క్లాత్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా డ్రెస్ అనేది వస్తుందండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం వేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. సెంటర్ కట్ చేసేస్తున్నాను అండి, because నేను చిన్న డిఫరెంట్గా కుడదామని అలా చేస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ మెయిన్ క్లాత్ అతికేసుకోండి. మెడ దగ్గర కొంచెం ఘాట్లు పెట్టండి, అలా అయితే పర్ఫెక్ట్గా తిరిగి వస్తుంది.
సో మళ్ళీ తిప్పిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోండి, మీకు బా పర్ఫెక్ట్గా బాగుంటుందండి. తర్వాత ఒక చుట్టూ పోసు కుట్టు వేసేసుకోండి. పోసు కుట్టు అంటే కొంచెం పెద్ద కుట్టు అనమాట, వేసుకోండి. మొత్తం అంతా వేసేయండి. సేమ్ యాజ్ it is వేసేసి కట్ చేసేయండి. ఒక ఇంకొకటండి, దాని మీద నేను పెట్టట్లేదండి, జస్ట్ లైనింగ్ మీద ఒరిజినల్ క్లాత్తో కుర్చీలు పెడుతున్నాను. కుర్చీలు టైప్ పెట్టి మొత్తం కుట్టేసుకొస్తున్నానండి. చూసారా, మొత్తం ఇలా స్టిచ్ చేసేసుకోండి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ సమానంగా ఉండేలాగా స్టిచ్ చేసి కట్ చేసేయండి. చూడండి, నాకు ఇక్కడ తిప్పడానికి అవ్వలేదు, సో అందుకే నేను పైపింగ్ టైప్ వేసుకుంటున్నానండి. సెంటర్లో మళ్ళీ సేమ్ అది ఎలా అయితే వేసుకున్నామో యాజ్ it is అలా వేసుకొని తిప్పేయండి. పైనుంచి ఒక కుట్టు వేసేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత సో ఒకదాని మీద ఒకటి పెట్టి సెంటర్లో కట్ చేసాను కదండి నేను స్టార్టింగు, సేమ్ మళ్ళీ యాజ్ it అతికేయండి. అతికేసిన తర్వాత తిప్పి అది కనబడకుండా మీ దగ్గర ఏదైనా లేస్ ఉంటే లేస్ వేసుకోండి. నా దగ్గర తాడు టైపు బ్యాక్ సైడ్ కట్టుకునే తాడు ఉందండి, సో అది నేను ఇలా సెట్ చేసి వేసాను. చూడండి ఇలా ఉందా. తర్వాత బ్యాక్ బ్యాక్ పార్ట్ రెడీ చేసుకోండి. సెంటర్లో కట్ చేసి చిన్న చిన్న ఘాట్లు పెట్టి రౌండ్ బ్యాక్ సైడ్ కూడా నడుం దగ్గర కుట్టేసి చెయ్యి సెంటర్లో చెయ్యి సెంటర్లో పెట్టి లాగండి, అలా వచ్చేస్తుంది మీకు స్మార్ట్. తర్వాత దానిపైన కుట్టేసేయండి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంతేనండి.
ఎక్స్ట్రా క్లాత్ రిమూవ్ చేసేయండి. బ్యాక్ సైడు బ్లౌజ్కి వేసుకుంటాం కదండి, సో అలా సేమ్ అలాగే వేసుకోండి, ఫినిషింగ్ బాగుంటుంది. తర్వాత క్లాత్ తీసుకోండి, అది కింద పాటుకండి. క్లాత్ తీసుకొని కుచ్చిళ్ళు పెట్టుకొచ్చేయండి. మొత్తం క్లాత్ అంతాను ఒరిజినల్ క్లా లైనింగ్ క్లాత్ ఎంత ఉందో దాన్ని చూసుకొని సమానంగా కుచ్చిళ్ళు పెట్టుకొని వచ్చేయండి. చెప్పాను కదా నా దగ్గర క్లాత్ తక్కువ ఉందని, సో నేను అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకొచ్చానండి. సేమ్ యాజ్ లైనింగ్ మీద వేసి కుట్టేయండి. మొత్తం స్ట్రైట్గా కుట్టుకొచ్చేయండి. సో నేను ఏం చేశానంటే చిన్నపిల్లలు కదండి చిరాగ్గా ఉంటుందని నేను మొత్తం తిప్పేసి మళ్ళీ దానిపైన ఒక స్టిచ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చితే అలా వేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్గా అతికేసుకున్నా పర్వాలేదు, ఎలా అయినా చాయిస్ ఇవ్వాలి. సో చూడండి ఇలా వస్తుందండి. తర్వాత ఫ్రంట్ బ్యాక్ భుజాలు రెండు కలిపేయండి. సేమ్ యాజ్ చేసి ఇంకో కుట్టేసేయండి. వేసిన తర్వాత బ్యాక్ తిప్పి పైనుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్స్ రెడీ చేసుకోండి. హ్యాండ్స్ నేను మామూలుగా పెట్టానండి, చిన్న ఫ్లవర్ కరెక్ట్గా హ్యాండ్స్కి సెంటర్లో వచ్చేలాగా పెట్టాను, బట్ అలా రాలేదు కానీ పర్లేదండి, ఓకే. అలాగా హ్యాండ్ కుట్టేసి మొత్తం కుట్టు మీద తిప్పేసుకోండి. తర్వాత హ్యాండ్ అతికించేయండి. ఇలా చూడండి, చూపిస్తున్నాను కదా. సో తర్వాత వన్ సైడు మొత్తం హ్యాండ్ దగ్గర నుండి కింద వరకు అతికేయండి, I mean కుట్టేసేయండి. కట్ చేయమంటే ఎక్స్ట్రా కట్ చేసేయండి. దాని తర్వాత మనం కింద పార్ట్ ఇది కుచ్చులు పెట్టుకున్నాం కదండి, సో దాని కింద సన్నగా కుట్టుకొచ్చేయండి మడత పెట్టి. దాని తర్వాత మీరు అతికేయండి. ఓన్లీ వన్ సైడే కుట్టేసుకోవాలి కదండి, రెండో సైడ్ కుట్టేసుకోకూడదు. కుట్టేసుకోకుండా కొస నుండి కొసకి అతికేయండి మొత్తం. కుట్టేసిన తర్వాత అప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ హ్యాండ్ నుండి కిందకి వేసేయండి. వేసేసిన తర్వాత యాక్చువల్లీ లైనింగ్ సపరేట్గా, మెయిన్ క్లాత్ సపరేట్గా కుట్టేసుకోండి. అలా అయితే పర్ఫెక్ట్గా బాగుంటుందండి ఫినిషింగ్. చూడండి, నేను అలాగే వేస్తున్నాను. లైనింగ్ సపరేట్గా కుట్టేసాను అండ్ క్లాత్ ఏమో ఒరిజినల్ క్లాత్ ఏమో సపరేట్గా కుట్టేసాను. అలాగే మై ఛా అంతేనండి డ్రెస్, సారీ డ్రెస్ ఫినిషింగ్ అయిపోయిందండి. My channel first time చూస్తున్నట్టయితే please subscribe me, please support for me. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you, bye. I ఒకటి మర్చిపోయాను, ఎలా ఉందో కామెంట్ చేయండి.